అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి తలా తమ్మాలవారిపల్లి, సోంపల్లి పంచాయతీ, గ్రామము, ములకలచెరువు మండలము, అన్నమయ్య జిల్లా అండి.
ములకలచెరువు.
ఇక్కడ అన్న వచ్చి సుమారుగా ఎన్ని ఎకరాలు నాటారన్న?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. అన్న మీ పేరు చెప్పండి.
అమర్నాథ్ నా పేరు.
అమర్నాథ్ అన్న ఐదు ఎకరాలు నాటారు, పెద్ద ఫార్మరు. ఈ ఊర్లో వచ్చి సుమారుగా వచ్చి సీజను అన్ సీజను అని లేకుండా అన్న వచ్చి మామూలుగా ప్రతి సంవత్సరము మూడు వందల అరవై ఐదు రోజులు కాయలు వచ్చేగా మామూలుగా పండిస్తుంటారు. టమోటా ఒకటే కాదు, ఆల్మోస్ట్ కర్బూజని, దోశని, ఇంకా వేరే పంటలు పెడతారన్న మీరు? మొక్కజొన్న. ఈ కమర్షియల్గా అయితే ఈ నాలుగు పంటలు పెడుతుంటాడు అన్న. ఈ ఫస్ట్ టమాటా నాటి నుంచి వారం నుంచి పదహైదు ఇరవై రోజుల మధ్యలో వరకు మనం మాట్లాడుకున్నట్లయితే ఏం చేస్తారు అనేది ఒకసారి అన్న మాటలు అనేది తెలుసుకుందామన్న. అన్న, ఇప్పుడు మీరు టమాటా నాటారు కదా, నాటే వారానికి ఇది మందు పోసారన్నారు. ఈ మూడు రకాలు, ఇది ఓలింప్లెక్సీ అంటాము,
ఒలింపిక్స్, రెడ్ యామల్ గోల్డ్, ఇది లిబరల్ లిబరల్ టిఎంఎస్.
రిడోమిల్ గోల్డ్, అదేవిధంగా లిబరల్ టిఎంఎక్స్. ఈ ఇది వచ్చి మూడు రకాలు తెచ్చిపోసారు. ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఎట్లా అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, టమాటా నాటి నుంచి ఏడో రోజు నుంచి పదహైదో రోజు లోపల ఈ మూడు రకాలు పోసుకోవాలా. అన్న అయితే తెచ్చి పోసాడు. అది ఏ విధంగా అంటే ఓలింప్లెక్సీ అనేది లీటర్కు వన్ ఎంఎల్ అలాంటి డ్రమ్ ఉంటుంది, రెండు వందల లీటర్ల డ్రమ్ము రెండు వందల ఎంఎల్ కలుపుకోవాలి. అదేవిధంగా రెడోమిల్ గోల్డ్ వచ్చి హాఫ్ కేజీ. ఈ దీంట్లోకి గ్రోత్ అనేది న్యూట్రన్స్ అనేది ఏ విధ ఏదైనా కలుపుకోవచ్చు. అన్న వచ్చి లిబరల్ టిఎంఎక్స్ బిఎస్ఎఫ్ కంపెనీ వారిది లిబరల్ టిఎంఎక్స్ అనేది దీంట్లో వచ్చి మీకు మైక్రో న్యూట్రన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఇచ్చారు కదండి, ఈ మైక్రో న్యూట్రన్స్ అన్నీ ఉంటాయి. ఈ మూడు తెచ్చుకునేసి పోసాడు. రిడోమిల్ గోల్డ్ అనేది మెట్లాక్జలు, మ్యాంకో జబ్బు, అదేవిధంగా ఏ కంపెనీలో లేనిది ఇంకో టెక్నికల్ మెథనాక్జమ్ మెథనాక్జమ్ అనేది దీంట్లో తీసుకొచ్చారు. ఇదే కొత్త టెక్నాలజీ. ఏ ఏ కంపెనీలో కూడా రెండు టెక్నికల్లే ఉంటాయి, దీంట్లో మట్టుకే మూడు టెక్నికల్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాల్సింది ఒకటే, అన్ని రెడోమిల్లే కాదు, ఓన్లీ రెడోమిల్ సపరేటు అనేది ఒకసారి గుర్తించుకోండి. ఈ మూడు రకాలు తెచ్చి పోసుకున్నాడు. చెట్టు మొదలు కాడ ఓ డ్రమ్ము కలుపుకునేసిన తర్వాత చెట్టు మొదలు కాడ టీ గ్లాస్ అంత పోసుకున్నట్లయితే ఏ విధంగా పనిచేస్తుందంటే,
బ్రాంచెస్ అన్ని
తెల్లవేరు అనేది బాగా లోపల పోతుంది. ఈ సైడ్ బ్రాంచెస్ అనేది పక్కన కొమ్మలు అనేది అధికంగా వస్తాయి. ఈ ప మొదలు అనేది బాగా గట్టిగా లావుగా వస్తుంది. చూడండి ఏ విధంగా దృఢంగా లావుగా వస్తుందో. దీంతో పాటు ఎక్కడ కూడా దోమ లేదు, అదే విధంగా సుల్ల పురుగు లేదు, ఈ లీప్ మైనర్ లేదు. అక్కడ తాగిపోయింది చెట్టు అంతా ఇరవై రోజులు విషం అయిపోయి ఎలాంటి మొక్క అంతా హానికరం ఎలాంటి దోమ కానీ పురుగు కానీ ఎలాంటి దోమ ఏది హాని చేయకుండా, ఎప్పుడైతే చెట్టు విషమైపోతుందో దోమ కానీ పురుగు కానీ వచ్చి వాళ్ళనే కూడా రసం పీల్చినా కూడా అవే చనిపోయాక చేస్తుందండి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా అన్న చేసిన విధంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారని మీకు మరొకసారి తెలియజేస్తున్నాము. మళ్ళీ తర్వాత ఏం స్ప్రే ఇస్తారన్న?
ఇప్పుడు అదే కాన్ఫిడార్ సూపర్ ఇచ్చినాము.
మంచిది,
నెక్స్ట్ ఇంక వేరే ఏదన్నా, ఇంకా ఈ రోజే ఇచ్చిండేది అది, ఈ రోజే ఇచ్చిండేది.
ఓకే ఓకేనా. మినిట్ ఎక్స్ట్రా అని వస్తుంది, అది స్ప్రే చేసుకోండి.
ఆ. ఉమ్.
సైడ్ బ్రాంచెస్ ఇంకా ఎక్కువ వస్తాయి, ఇంకా బాగా వస్తుంది.
ఉమ్.
తర్వాత పుర్రు వేసినాక మీరు కావాలంటే మీకు ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ కూడా వాడారు కదా సర్వం అని.
ఉమ్. ఉమ్.
సర్వం అంటే సిమోడిసు సిమోడిసు పెగాసస్, మిరావిడ్, క్వాంటిస్.
సిమోడీస్.
లాస్ట్ ఇయర్ ఇక్కడ మీటింగ్ కూడా పెట్టాం కదా, ఇక్కడ దానికి నెక్స్ట్ పది రోజుల తర్వాత స్ప్రే చేసుకోండి, బాగా వస్తాయి.
ఏడాలి ఏడాలి
చూడండి, ఎవరైనా కానీ ఈ మూడు రకాలు తెచ్చుకొని మొదలు పోసుకుంటారని, ఈ మూడు రకాలు తెచ్చి పోసుకుంటారని అన్న పద్ధతిలో ఫాలో అవుతారని నేనైతే మరొకసారి మీ మీ అందరి అన్న తరపున మేము కోరుకుంటున్నామండి. ఓకే, thank you అండి.
లేని తాన పోతే.